హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరొకటి చెప్తాను. ఏమిటి అంటే, ఇప్పుడు చెరువు అది ఉంటుంది కదా, ఈ మధ్య చెరువు దగ్గర చాలా ఇల్లు కట్టేసుకుంటున్నారు. ఆ జాగా తక్కువకి కొనేసుకొని అక్కడైతే కట్టేస్తూ ఉంటారు. ఇంకా చెరువు జాగాని కూడా మనం ఆక్రమించుకుంటే ఎలాగుంటుంది ఫ్రెండ్స్? ఏదో కొద్దిగంటే పర్వాలేదు, అందరూ అదే తప్పు చేస్తూ ఉంటే ఇంకా ఆ వాటర్ ఎటుపోతుంది? అలాగ అక్కడ స్టాక్ ఉండిపోయి ఉండిపోయి ఆ వాటర్ బాగా ఇదైపోయి మనం కట్టుకున్న ప్లేస్కే నానిపోయి ఇదే అవుతుంది కదా. ఇలాగే ఒకరు తెలియకుండా చెరువు దగ్గర పర్వాలేదు కదా అని అపార్ట్మెంట్ అయితే కట్టుకున్నారు. అక్కడ అలాగా వాటర్ కూడా వెళ్ళకుండా ఆ ప్లేస్ని అయితే ఆపేసి అక్కడైతే కట్టుకున్నారు. అలాగా కట్టుకునేక వాటర్ వెళ్ళడానికి ఏమీ లేకపోయింది. వాళ్ళు గోడ అయితే చాలా పెద్దది స్ట్రాంగ్గా కట్టుకున్నారు. కానీ ఆ వాటర్ ఆ గోడకి టచ్ అయిపోయి అలాగా ఉండిపోతూ ఉండేది. అలా స్టాక్ అలా ఉండిపోయి ఉండిపోయి నేల అంతా నానిపోయింది. నానిపోయి చివరికి ఎంతో డబ్బు పెట్టి కట్టుకున్న ఆ అపార్ట్మెంట్ అయితే కూలిపోయింది. అందుకే మనం వాటర్ వెళ్ళే విధంగానే ఉంచుకోవాలి. ఆ వాటర్ వెళ్ళకుండా ఆఫ్ చేసి ఆ ప్లేస్లోని కట్టేసుకున్నాం అనుకో, ఇంకా వాటర్ స్టాకు ఉండిపోయి ఇంకా అంతా నానిపోతుంది. అలా నానిపోయి నానిపోయి ఇంకా హౌస్ అయినా అపార్ట్మెంట్ అయినా ఏదైనా ఒకటే కదా, నానిపోతే అంత పెద్ద అపార్ట్మెంట్ అయితే కూలిపోయింది. మీకైతే దీని గురించి ఏమనుకుంటున్నారు ఫ్రెండ్స్? నా అభిప్రాయం అయితే చెరువు దగ్గర మనము ఇల్లులు కట్టుకున్న ఆ కబోర్డ్స్ అన్నీ అయితే చెదలు పట్టి పాడైపోతాయి. మనం చెదల మందు కొట్టుకున్న ఒక 5 సంవత్సరాల వరకు అయితే ఉంటుంది. తర్వాత మళ్ళీ కొట్టుకుంటూ ఉండడమే. ఇంకా చెరువు దగ్గర ఉన్న చెట్లు దగ్గర చుట్టూ పాములు కూడా ఉంటాయి కదా. మనం ఇలా కట్టుకుంటూ వెళ్ళిపోయి చెరువు కూడా ఆక్రమించేసుకున్నాం అనుకోండి, ఇంకా పాములు ఎటు వస్తాయి ఇంటిపాటికి? దానికి ప్లేస్ ఎక్కడ ఉంటుంది? దాని ప్లేస్ మనం ఆక్రమించుకుంటే ఇది తప్పే కదా. ఒకరైతే ఇలాగే చేశారు. చెరువు దగ్గర పాపం చాలా డబ్బు ఇచ్చి కట్టుకున్నారు. కట్టుకొని ఎన్నాళ్ళు అయితే అవ్వలేదు, అది అక్కడ నానిపోయి నానిపోయి మొత్తం కూలిపోయింది. డబ్బంతా వేస్ట్. ఆ తర్వాత కూలిపోయి ఈ వాటర్ అంతా మళ్ళీ బయటికి వెళ్ళిపోతూ ఉండి మిగతా వాళ్ళందరూ హ్యాపీ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళవి కూడా నానిపోతూ ఉండేవి. ఈ వాటర్ ఎప్పుడు బయటికి వెళ్ళిందో అప్పుడైతే వీళ్ళవి కూడా బాగానే ఉండేది. కానీ చెరువు దగ్గర అయితే మటుకు కొంచెం ఇబ్బందే, మనము కట్టుకోవాలంటే ఆలోచించుకోవాలి.